Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కొన్ని కీలకమైన అంశాలను కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ప్రభుత్వం మీద దాడి అయితే కొనసాగుతుంది, ప్రభుత్వం మీద నిరసన అయితే కొనసాగుతుంది, ప్రభుత్వానికి అగనెస్ట్గా పోరైతే కొనసాగుతున్న తరుణం అయితే కనబడుతుంది. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం వద్దు అనే నినాదం చాలా స్పష్టంగా కూడా వినబడుతున్న తరుణం అయితే మనం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లోనే హైదరాబాద్ అంటే రాష్ట్ర రాజధాని నడిగడ్డ మీద కూడా రైతులు ఒక్కసారిగా కూడా నిరసనకు దిగిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు దేనికోసమో స్వార్థం కోసం కాదు, వాళ్ళు తరతరాల నుండి వస్తున్న ఆస్తులుగా పరిగణించబడే వ్యవసాయ భూములు ట్రిబుల్ ఆర్లో వెళ్ళిపోతున్నాయి. దానికి సంబంధించిన భూ నిర్వాసితులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇది హైదరాబాద్లోని హెచ్ఎండిఏ కమిషనర్ కార్యాలయం ఎదుట మెరుపుధర్నా చేస్తున్న ట్రిబుల్ ఆర్ బాధిత జిల్లాల రైతులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి నిన్న హైదరాబాద్ను అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం అయితే చేశారు ట్రిబుల్ ఆర్ రైతులు. దానికి సంబంధించి నిరసన కార్యక్రమాన్ని అయితే మనం చూడొచ్చు. రాజధానిలో ట్రిపుల్ ఆర్ రైతుల మెరుపు ధర్నా, సర్కారుపై భగ్గుమన్న రైతులు, ఎక్కడికక్కడ రోడ్లపై అన్నదాతల ఎక్కడికక్కడ రోడ్డెక్కిన అన్నదాతలు, జిల్లాల వారీగా నిరసన వెల్లువ, ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ఫిర్యాదులు, అలైన్మెంట్ మార్పుపై మండిపాటు, గ్రేటర్కు తాకిన రైతుల నిరసన సెగ. ఇక అమీర్పేట హెచ్ఎండిఏ కార్యాలయం ఎదుట మూకుమ్మడిగా ఆందోళన అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇక దాంతోపాటు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన నాటి నుంచి అన్నదాతల కంటి మీద కునుకే లేకుండా చేస్తున్నది. ఒకదాని వెంట ఒకటి సమస్యల సుడిగుండంలో ఈదుతూ రైతులు సతమతమవుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరతతో రైతులు అల్లాడుతుండగా Regional Ring Road 7 జిల్లాల రైతుల పాలిట శాపంగా మారింది. పెద్దలకు మేలు జరిగేలా కాంగ్రెస్ సర్కార్ అలైన్మెంట్ను మార్చి సన్న చిన్నకారు రైతులతో పాటు దళితుల భూములను లాక్కునే కుట్రపై సోమవారం వేలాది మంది రైతులు భగ్గుమన్నారు. ఎక్కడికక్కడ ఆందోళనకు దిగిన పరిస్థితి అయితే మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మీరేమంటున్నారంటే అభివృద్ధి దిశగా హైదరాబాద్ లేదా అభివృద్ధి చేసే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అనే అంశానికి సంబంధించి మనం చర్చించుకుంటున్నాం. సరే, బాగుంది. ఇవాళ రైతులందరూ దేనికోసం మెరుపు ధర్నా చేసిళ్ళు? రైతులందరూ కూడా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడి గడ్డ మీద రోడ్లపై ఎక్కడికెక్కడ నిరసన కార్యక్రమాలు ఎందుకు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో నిరసనకు దిగాల్సిన అవసరం ఏమొచ్చింది? భూ నిర్వాసితులు భూములు కొనిపోతే తిరిగి భూములను ఇచ్చే ప్రక్రియ ప్రభుత్వం చేపట్టాలి. 2013 భూసేకరణ చట్టం ప్రకారం పూర్తి స్థాయిలో పనిచేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కానీ ఈ రైతులు చేసిన దాంట్లో మీరు విస్తుపోయే నిజాలు కనబడతాయి. ఎందుకంటే ఇక్కడ హెచ్ఎండిఏ కమిషనర్ కార్యాలయం ఎదుట మెరుపుధర్నా చేస్తున్న ట్రిపుల్ ఆర్ బాధిత రైతులు అంటున్నారు కదా, ఏదైతే ట్రిపుల్ ఆర్కు సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి అలైన్మెంట్ మార్పు చేసిల్లండి. ఈ అలైన్మెంట్ మార్పు దేనికోసం చేసిలో తెలుసా? ఇగో ఇక్కడ చాలా స్పష్టంగా ఉన్నది, మీరే చూడరు కాదంటే.
ఎందుకంటే రాజకీయ నాయకులు రైతులతోని ఎట్లా ఆడుకుంటారు అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యం ఇది. ఇక చూడుర్రి, రీజనల్ రింగ్ రోడ్ అండి, 7 జిల్లాల రైతుల పాలిట శాపంగా మారింది. పెద్దలకు మేలు జరిగేలా కాంగ్రెస్ సర్కార్ అలైన్మెంట్ను మార్చి సన్న చిన్నకారు రైతులను పూర్తి స్థాయితో రైతులతో పాటు దళితుల భూములను లాక్కునే కుట్రపై సోమవారం వేలాది మంది రైతులు భగ్గుమన్నారు. ఎందుకు ఒకసారి ఇక్కడ చూడాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే అందరూ శుద్ధని శుద్ధ పూసలు కాదు. ఇగో పెద్దలకు మేలు జరిగేందుకు అంటే అధికార పార్టీలో ఉన్న చాలామంది రాజకీయ నాయకులకు వాళ్ళ యొక్క భూములను అమాంతం రేట్లు పెంచే ప్రక్రియ కావచ్చు, లేదా వాళ్ళ ఫామ్ హౌజ్ల రక్షణ కావచ్చు, లేదా వాళ్ళకి సంబంధించిన వ్యవసాయను లేదా ఇతరత్ర భూములకు రియల్ ఎస్టేట్కు ధరలు రెక్కలొచ్చేలా పూర్తి స్థాయిలో కూడా ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ట్రిపుల్ ఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అలైన్మెంట్ మార్పు అనేది జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఏమైపోయింది ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 7 జిల్లాలకు సంబంధించిన రైతులందరూ ఎందుకు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది? అలైన్మెంట్ అనేది గతంలో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం తీసిన అలైన్మెంట్ అయితే పూర్తిగా గత ప్రభుత్వానికి సంబంధించి అలైన్మెంట్ అనేది చాలా అంటే రాజకీయ ప్రమేయం లేకుండా అధికారులతోనే పూర్తిగా ఆ యొక్క ప్రక్రియ కొనసాగింది. ఇప్పుడు రాజకీయ నాయకులు ఏలు పెట్టడంతో ఏమైపోయింది? అరే ఎమ్మెల్యే సాప్ ఇగో ఇక్కడ నా ఫామ్ హౌస్ ఉన్నది, ఇగో లేకపోతే ఇక మినిస్టర్ సాప్ ఇది నా భూమి, ఇగో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇగో ఇది మా అల్లుడిది, ఇగో మా బామ్మార్దుది అన్నట్టు ఇగో ఇట్లా తిరిగింది. ఏంది అంటే వాళ్ళ భూముల రక్షణ కోసం కొంతమంది పెద్దలకు మేలు చేసేందుకు జరిగిన ఈ ట్రిపుల్ ఆర్ సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఈ రీజనల్ రింగ్ రోడ్ ఎపిసోడ్లో పూర్తిగా కూడా బడా బడా నాయకులకు మేలు జరిగే విధంగా మాత్రమే ఈ అలైన్మెంట్ మార్పు అనేది జరిగింది. సో ఈ అలైన్మెంట్ మార్పుకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా రాజకీయ నాయకులకు పెద్దపీట వేసేందుకు, రాజకీయ రాబందులకు రక్షణ కల్పించేందుకు, పేద మధ్యతరగతి సన్న దళిత భూములకు సంబంధించి అవన్నీ కూడా ఈ triple R regional ring road alignment మార్పుతో వాళ్ళు భూములు కోల్పోతున్నారు. ఈ భూములు కోల్పోతున్న వారందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఆందోళన చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే రాజకీయ రూపంలో ఉన్న రాబందుల భూములను రక్షించుకునేందుకు, దేశానికి అన్నం పెట్టే వెన్నుముకైన రైతుల భూములను పూర్తి స్థాయిలో కూడా లాక్కునే ప్రయత్నం జరుగుతుంది. ఈ అలైన్మెంట్ మార్పు అనేది రాజకీయ నాయకులకు రక్షణ కవచంలా, రైతులకు ఉరితాడులా మారిపోయిందనేది నిన్న వీళ్ళు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇది ఒక్క జిల్లాకే పరిమితం కాలే. ఈ ట్రిపుల్ ఆర్కు సంబంధించి 7 జిల్లాలకు సంబంధించిన పంచాయతీ ఇది. ఇది ఒక్క జిల్లానో 2 జిల్లాలకు సంబంధించి కాదు, దాదాపుగా 7 జిల్లాల రైతులకు ట్రిపుల్ ఆర్కు రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ఈ ఎపిసోడ్ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని ఎపిసోడ్లను అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేసిన. ఇప్పుడు ప్రధానంగా మరో ఎపిసోడ్ను చూపెడుతున్నా.